డిఎస్సి అభ్యర్థుల విషయంలో రోజుకొక ట్విస్ట్, ఏదో ఒకటి ఏదో ఒక ఇబ్బంది. మొన్న మహిళలకు సంబంధించి, లేదంటే పెళ్ళైన మహిళ ఇంటి పేర్లకు సంబంధించి ఏదో ఒక వివాదం. అయితే ఇప్పుడు తాజాగా డిఎస్సి అభ్యర్థులు మరొక విజ్ఞప్తి చేస్తున్నారు, తమ వయోపరిమితి పెంచాలి అనేది. గత ఏడేళ్లుగా డిఎస్సి నోటిఫికేషన్ లేకపోవడం వల్ల అభ్యర్థులకు వయోపరిమితి సడలింపు ఇవ్వాలి అనేది డివైఎఫ్ఐ రాష్ట్ర కమిటీ ఒక ప్రకటనలో డిమాండ్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసినా కొన్ని సమస్యలు ఉన్నాయనేది, వాటిని సరిచేయాలి అంటూ డివైఎఫ్ఐ కార్యదర్శులు కోరుతున్నారు. అంటే రెగ్యులర్ నోటిఫికేషన్ లేకపోవడం వల్ల అభ్యర్థులకు వయోపరిమితిని నలభై ఏడేళ్లకు పెంచాలి అనే డిమాండ్ అయితే తీసుకొచ్చారు. నోటిఫికేషన్ అలాగే పరీక్షల నిర్వహణకు మధ్య కేవలం నలభై ఐదు రోజులు గడువు ఇవ్వడంతో అభ్యర్థులు తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారు అనేది, చదువుకోవడానికి కనీసం తొంభై రోజులు సమయం ఇవ్వాలి అనేది. మరి నిజంగా నలభై ఏడేళ్ళు కనుక ఇస్తే ఇంకేముంటుంది? రిటైర్మెంట్ ఎంత ఇప్పుడు అరవై ఏళ్ళు, కొన్ని కొన్ని శాఖల్లో అరవై రెండు ఏళ్ళ వరకు ఉన్నట్టుంది. అంటే ఇంకొక పదమూడేళ్ళ వీళ్ళ సర్వీస్ ఉంటుంది ఇంకా. అలాగని చెప్పి రేపొద్దున వీళ్ళకి రిటైర్మెంట్ ఏజ్ అయితే పెంచరు కదా, ఏ డెబ్బై ఏళ్ళు చేయరు కదా, పదమూడేళ్ళ సర్వీస్లోనే వీళ్ళు రిటైర్ అయిపోతారా నలభై ఏడేళ్ళు పెంచితే? ఏదేమైనా ఓకే, వాళ్ళ డిమాండ్ సమ్మతమై ఉండొచ్చు, ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది వేచి చూద్దాం.